Rcb విజయోత్సవ ర్యాలీలో పెద్ద విషాదం చోటు చేసుకుంది. చిన్నస్వామి స్టేడియం దగ్గర తొక్కిసలాట కారణంగా పదకొండు మంది మరణించారు. అందులో చిన్న పిల్లలు కూడా ఉన్నారని తెలుస్తుంది. యాభై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారని, మరణాల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని బెంగళూరు వార్తలు చెబుతున్నాయి. ఈ ఘటనపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆర్సీబీపై నిషేధం విధించాలని, బాధ్యతారాహిత్యంగా ర్యాలీ నిర్వహించిన వాళ్లపై బీసీసీఐ చర్యలు తీసుకోవాలని సోషల్ మీడియాలో డిమాండ్ చేస్తున్నారు. కొందరు విరాట్ కోహ్లీని అరెస్టు చేయాలని, మరికొందరు కర్ణాటక ప్రభుత్వం వైఫల్యమని విమర్శిస్తున్నారు. C M Siddaramaiah, deputy C M D K Shivakumar, R C B యజమానులు, కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ అధికారులను కూడా అరెస్టు చేయాలని కొందరు అంటున్నారు. గతంలో పుష్ప సినిమా తొక్కిసలాట సమయంలో అల్లు అర్జున్ను అరెస్టు చేసినట్లే ఇప్పుడు వీరిపై కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. నిజానికి బెంగళూరు పోలీసులు ఈ ర్యాలీకి అనుమతి ఇవ్వలేదని, కానీ కర్ణాటక ప్రభుత్వం ఒత్తిడితో పర్మిషన్ ఇచ్చినట్లు తెలుస్తుంది. బుధవారం విధాన సౌధ నుంచి చిన్నస్వామి స్టేడియం వరకు ర్యాలీ జరిగింది. లక్షలాది అభిమానులు తమ జట్టు గెలుపు సంబరాల్లో పాల్గొనేందుకు వచ్చారు. దాంతో ఆ ప్రాంతం ఎర్ర సముద్రంలా మారింది. విధాన సౌధలో సీఎం సిద్ధరామయ్య, గవర్నర్ ఆర్సీబీ ఆటగాళ్లను సత్కరించారు. తర్వాత వాళ్ళు బస్సులో స్టేడియానికి వెళ్లారు. అక్కడ పాసులు ఉన్న వాళ్ళనే పోలీసులు లోపలికి అనుమతించారు. కానీ పాసులు లేని కొందరు అభిమానులు స్టేడియం గోడలు, గేట్లు ఎక్కి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. వాళ్లను అడ్డుకునేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో తొక్కిసలాట జరిగింది. అభిమానులు మరణించడం, గాయపడడం అందరినీ కలవరపెట్టింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. బయట జరిగిన తొక్కిసలాట గురించి తెలియక స్టేడియంలో సంబరాలు కొనసాగాయి. కానీ ఈ విషయం తెలిసిన వెంటనే కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ సంబరాలను ఆపేసింది. కాగా కర్ణాటక సీఎం సిద్ధరామయ్య మాట్లాడుతూ ఇంతమంది అభిమానులు వస్తారని ఊహించలేదని, పదిహేను రోజులు సమయం ఇస్తే పూర్తి విచారణ జరిపిస్తానని, స్టేడియం సామర్థ్యం ముప్పై ఐదు వేలు కాగా రెండు నుంచి మూడు లక్షల మంది వచ్చారని చెప్పారు.